కర్కాటక రాశి. పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. ధనపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. రుణానికి సంబంధించినటువంటి బాధ తగ్గుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటాయి. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కొనసాగుతాయి. దైవ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. కర్కాటక రాశివారు ఈరోజు 5 ఒత్తులతోని దీపం వెలిగించి మీ యొక్క కులదేవతకు నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. పరిస్థితులు కొంత చక్కబడతాయి. పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. బంధుమిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరించండి. దూర ప్రయాణాలు కూడా ఈరోజు మీకు కలగవచ్చును. మీ ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల సహకారం వలన సంతోషంగా ఉంటారు. సింహరాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామికి కానీ లేదా దత్తాత్రేయునికి కానీ 2 దీపాలు వెలిగించి నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వ్యవహారాలు చక్కబడతాయి. మీకు పని ఒత్తిడి భారం తగ్గుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. రావలసినటువంటి ధనం మీ చేతికి కొంత మొత్తం అందుతుంది. మీ యొక్క శుభకార్యాలు తలపెట్టినవి ఈరోజు ముందుకు వస్తాయి. కన్యారాశివారు ఈరోజు శివుణ్ణి అర్చించి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.